అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part one one seven. Hitesh వాళ్ళు ఎయిర్పోర్టుకు బయలుదేరతారు. ఇంటి దగ్గర కారు ఎక్కిన దగ్గర నుండి చిత్రకు తను ఇంటి నుండి బయటకు వచ్చేసిన దగ్గర నుండి ఇప్పటి వరకు జరిగినవన్నీ గుర్తుకొస్తుంటే సైలెంట్గా హితేష్ భుజ భుజం మీద తలవాల్చి అలా ఉండిపోతుంది. అందరూ ఎయిర్పోర్టుకు వచ్చాక అక్కడ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకుని ఫ్లైట్ ఎక్కి సుదీర్ఘ ప్రయాణం తర్వాత హైదరాబాద్లో ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది. ఫ్లైట్లో ఉండగానే మహేంద్ర గారు అన్వీకి కాల్ చేస్తారు. అన్వి వీళ్ళు బయలుదేరినప్పటి నుండి మహేంద్ర గారికి కావలసినట్లుగా డెకరేషన్ చేయించటం మొదలు పెడుతుంది. ఫ్లైట్ దిగగానే మహేంద్ర గారు పక్కకు వెళ్ళి అన్వీకి కాల్ చేస్తారు. అన్వి కాల్ లిఫ్ట్ చేసి దిగేశారా అంకుల్ అని అడుగుతుంది. మహేంద్ర గారు హా అన్వి ఇప్పుడే దిగాంరా అని, డెకరేషన్ అయిపోయిందా అని అడుగుతారు. అన్వి అన్నీ అయిపోయాయి అంకుల్ అని చెప్పగానే మహేంద్ర గారు వెంటనే వీడియో కాల్ చేస్తారు, ఫైనల్గా డెకరేషన్ ఎలా ఉందో అనని. అన్వి వీడియో కాల్ ఓకే చేసి డెకరేషన్ అంతా చూపించగానే మహేంద్ర గారు హ్యాపీగా thanks రా, ఇంత కష్టపడి చేసి పెట్టావు అని కాల్ కట్ చేసి హితేష్ వాళ్ళ దగ్గరకు వస్తారు. హితేష్ ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు నాన్న అని అడుగుతాడు. అడగగానే మహేంద్ర గారు వాష్రూమ్కి వెళ్ళాను కన్నా అని చెప్పేసి లగేజ్ రావడంతో అది తీసుకుని ముందుకు వచ్చేస్తారు. మధుర గారు చిత్ర పిల్లల్ని ఎత్తుకుంటే మహేంద్ర గారు హితేష్ లగేజ్ పట్టుకుని బయటకు వచ్చి క్యాబ్ మాట్లాడుకుని ఇంటికి బయలుదేరతారు. పిల్లలు మత్తుగా పడుకుని ఉంటే చతురకి మాత్రం జర్నీ వల్ల ఆలోచనల వల్ల నీరసంగాను ఒక పక్క సంతోషంగాను ఇంటికి పిల్లల్ని సురక్షితంగా తెచ్చుకున్నాను అన్న సంతోషం ఉంటుంది. మహేంద్ర గారికి మాత్రం ఆరాటంగా ఉంటుంది, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళదామా అని. అక్కడికి డ్రైవర్తో అంటారు కూడా, ఇంకా ఎంతసేపు, కొంచెం స్పీడ్గా వెళ్ళొచ్చు కదా అనని. డ్రైవరు ట్రాఫిక్ బాగా ఉంది కదా సార్ అని అనగానే హితేష్ ఎందుకు నాన్న అంత కంగారు పడుతున్నారు, ఇంకొక అరగంట అయితే మనం ఇంట్లో ఉంటాం కదా అని అంటాడు. మహేంద్ర గారు నవ్వి ఊరుకుంటారు. అనుకున్నట్లుగానే వాళ్ళ కాలనీకి ఎంటర్ అవ్వగానే అన్వీకి కాల్ చేస్తారు మహేంద్ర గారు.
అన్వి అన్నీ రెడీ చేసి పెట్టేలోపే కారు ఇంటి ముందు ఆగుతుంది. హితేష్ వాళ్ళ ఇల్లు ఇండిపెండెంట్ ఇల్లు, చాలా పెద్దది. చుట్టూ కూడా చాలా పెద్ద గార్డెన్. గార్డెన్కి ఒక పక్కగా కార్లు అవి పెట్టుకోవడానికి పెద్ద ప్లేస్ ఉండి గార్డెన్ అంతా పూల మొక్కలతో ఉండి ఇంటికి ముందుగా పెద్ద గేటు, గేటు దాటితే కాలనీ మెయిన్ రోడ్డు. అలా చూడడానికి ఇల్లు చాలా అందంగా ఉంటుంది. అన్వి ఇంట్లో పనిచేసే మనిషితో ఎర్రనీళ్లు గుమ్మడికాయ మీద పెద్ద కర్పూరం పెట్టి రెడీగా ఉంచుతుంది. మెయిన్ గేటు దగ్గర అన్విని పని అమ్మాయిని చూడగానే గేటు బయటే కారు ఆపేసి అందరూ దిగిన తర్వాత లగేజ్ దింపేసుకుని అతను అతనిని పంపించేసి హితేష్ చిత్ర పిల్లల్ని ఎత్తుకుని వచ్చి గేటు ముందు నిలబడగానే ఆ అమ్మాయి ఈ ఎర్రనీళ్లతో దిష్టి తీసి గుమ్మడికాయ మీద హారతి కర్పూరం వెలిగించి దానితో కూడా నలుగురికి దిష్టి తీసి పక్కన మెయిన్ రోడ్డు మీద గుమ్మడికాయ పగిలేటట్టు గట్టిగా కొట్టి పక్కకు తప్పుకుంటుంది. ఆ అమ్మాయి పక్కకు వెళ్ళగానే హితేష్ వాళ్ళు కుడికాలు పెట్టి లోపలికి ఎంటర్ అవ్వగానే బయట గేటు దగ్గర నుండి ఇంటి గుమ్మం వరకు పూల బాటలాగా ఉంటుంది. బయట గేటు దగ్గర నుండి లోపల గార్డెన్లో కూడా అక్కడక్కడ బయట నుండి చూస్తే ఎక్కడా కూడా ఖాళీ లేదు లేనట్లు అన్ని పూలదండలతో కలర్ఫుల్ రోజెస్తో ఇల్లంతా నింపేసి ఉండి ఎంతో అందంగా కనపడుతూ ఉంటుంది ఇల్లు. హితేష్కి ఆ డెకరేషన్ అంతా చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. Welcome చిన్ని కన్నయ్య, బుజ్జి చిట్టి తల్లి అని ఎంతో అందంగా డిజైన్ చేయించిన welcome board, దాని దగ్గర లైటింగు, అది చూడడానికి చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు ఆ పూలబాట మీద అడుగు పెట్టగానే దారికి ఇరువైపులా క్రాకర్స్, అదే చిచ్చుబుడ్డులు పేలుతూ సినిమా స్టేజ్ మీద సెట్టింగ్ లాగా వీళ్ళు అడుగు ముందుకు వేయగానే అవి వెలుగుతూ ఎంతో అందంగా ఉంటుంది చూడడానికి. హితేష్కి మధుర గారికి చాలా సంతోషంగా ఆశ్చర్యంగా ఉండి ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో కూడా అర్థం కాదు వాళ్ళకి. చతురకి తన ఇంటికి తను తిరిగి పిల్లలతో తిరిగి వచ్చేసాను అన్న సంతోషంతో గేటు లోపల అడుగుపెట్టిన దగ్గర నుండి ఆ ఏర్పాట్లు చూసి కళ్ళ వెంట నీళ్లు కారుతూనే ఉంటాయి. అలా అందరూ కొంచెం ముందుకు వెళ్ళగానే డాబా పైనుండి పూల వర్షంలాగా పడుతూ ఉంటుంది. హితేష్ వాళ్ళు పైకి చూస్తే అక్కడ ఇంట్లో పని వాళ్ళందరూ పైన నిలబడి పూల రేకులు ఇంకా కలర్ కాగితాలు అలా పైనుండి విసురుతూ ఉంటారు. హితేష్కి చిత్రకి అయితే మహదానందంగా ఉంటుంది. పిల్లల్ని తీసుకొని మెయిన్ డోర్ దగ్గరికి రాగానే అన్వి ఆగండి ఆగండి అని అనుకుంటూ హారతి పళ్ళెంతో వచ్చి నలుగురికి హారతి ఇచ్చి ఆ పళ్ళెం పక్కన పెట్టేసి ఒక వైట్ సిమెంట్ బోర్డు తెచ్చి పక్కన బ్లూ కలరు పింక్ కలర్ కలిపిన నీళ్ళని తీసుకొచ్చి బ్లూ కలర్లో బాబువి కాళ్ళు చేతులు ప్రింట్లు, పాపవి పింక్ కలర్తో కాళ్ళు చేతులు ప్రింట్లు వేయిస్తుంది. పిల్లల కాళ్ళు చేతులు ప్రింట్లు కింద హితేష్ చేతుల ప్రింట్లు బ్లూ కలర్తోనూ, చతుర చేతుల ప్రింట్లు పింక్ కలర్తోనూ పక్క పక్కన ఒక బ్లూ హ్యాండ్ ఒక పింక్ హ్యాండ్ అలా వచ్చి ప్రింట్లు పెట్టిస్తుంది. అది చూడడానికి ఒక పక్క బాబు పైన కాళ్ళు కింద, ఇంకొక పక్క పాప చేతి ప్రింట్ పైన కాళ్ళ ప్రింట్ కింద వేసి వాళ్ళిద్దరికీ కిందగా వీళ్ళ చేతి ప్రింట్లు పక్క పక్కన అలా ఉంటుంది. ఆ పని అయిన తర్వాత ఆ బోర్డు పక్కన పెట్టేసి ఇంట్లోకి రమ్మని చెబుతుంది. హితేష్ వాళ్ళు ఇంట్లోకి అడుగు పెట్టగానే బెలూన్ పేలి వాళ్ళ పైన పూల రెక్కలు పడతాయి. ఇల్లంతా కూడా పూలతోనూ పైన బెలూన్స్ వేలాడతీసి బెలూన్ మధ్యలో హాల్ అంతా పిల్లలు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ఉన్న ఫోటోలు సీలింగ్కి వేలాడేసి ఉంటాయి. బయటలాగానే ఇంట్లో కూడా కొంతమంది పైనుండి పూల రేకులు విసురుతూ ఉంటే హితేషు చిత్ర అవన్నీ నిలబడి సంతోషంగా చూస్తూ ఉంటారు. అన్వికి ఇంటి తాళాలు ఇస్తున్నారు అని అంటే పిల్లలు వచ్చేటప్పటికి ఇల్లంతా క్లీనింగ్ చేయిస్తున్నారు అనుకుంటాడు. కానీ హితేషు తన తండ్రి ఇంటిని ఇంత అందంగా అలంకరించి అంత గ్రాండ్ welcome చెప్పిస్తారు అని అస్సలు ఊహించడు హితేష్. అన్వి హితేష్కి చిత్రకి స్వీట్ తీసుకొచ్చి కొద్ది కొద్దిగా తినిపించి కంగ్రాట్స్ చెప్పి వెళ్ళి ఇద్దరిని పిల్లలిద్దరితో దేవుడికి దండం పెట్టుకోమని చెప్తుంది. హితేష్ చిత్ర పిల్లలిద్దరిని తీసుకెళ్ళి దండం పెట్టుకుని వచ్చిన తర్వాత మహేంద్ర గారు, కన్నా పిల్లల్ని ముందు మీ గదిలో తీసుకువెళ్ళండి అని అంటారు. హితేష్ అలాగే నాన్న అని చిత్రతో పాటు తమ గది దగ్గరకు తీసుకువెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా పిల్లలిద్దరి ఫోటోలు లార్జ్ సైజువి ఫ్రేమ్ కట్టించి ఉంటాయి. పక్కనే హితేష్ చిన్నపిల్లాడప్పుడు ఫోటో ఉంటే అటుపక్కగా హితేషు చిత్ర పిల్లలిద్దరి ఫోటోలు ఒకే ఫ్రేమ్లో ఉండి రూమ్ అంతా అలంకరించి ఎంతో అందంగా రెడీ చేసి బెడ్కి ఒక పక్కగా రెండు ఉయ్యాలలు రెడీ చేసి ఉంటాయి. మధుర గారు ఆ రూమును చూసి ఆశ్చర్యంగా, ఇన్ని ఫోటోలు ఎప్పుడు తీశారండి, అసలు ఇంత డెకరేషన్ చేయించాలన్న ఆలోచన మీకు ఎలా వచ్చిందండి అని అడుగుతారు, సంతోషంగా అడుగుతారు. మహేంద్ర గారు నవ్వి, వాళ్ళు పుట్టినప్పుడే మన ఇంటికి వచ్చేటప్పటికి ఎలా ఉండాలి, ఎలా డెకరేషన్ చేయించాలి, ఇవన్నీ ముందే ప్లాన్ చేసుకున్నాను మధు. మన అన్వి నేను అనుకున్నట్లు ఇంటిని రెడీ చేయడానికి నాకు అన్ని రకాలుగా సహాయం చేసింది. ఇవన్నీ చేయించడానికి తాను ఎంత కష్టపడిందో అని చెప్తారు. ఆ మాట వినగానే హితేష్ thanks Anvi అనగానే అన్వి, చూడండి అంకుల్ thanks చెప్పి నన్ను పరాయిదాన్ని చేసేస్తున్నాడు అని అంటుంది అలుగుతూ. హితేష్ నవ్వి, నువ్వు పరాయిదానివేంటి, నువ్వు నా బెస్టీ అయితేను అని అంటాడు. మధుర గారు, కన్నా పిల్లల్ని తీసుకువెళ్ళి పడుకోబెట్టండి అని అనగానే హితేష్ ముందు వెళ్ళి పాపని పడుకోబెడతాడు. చతురకి ఆ రూమ్లోకి అడుగు పెడుతుంటే కళ్ళ వెంట నీళ్లు కారిపోతూ ఉంటాయి. అసలు తను ఆర్యతో కలిసి అతని మాట విని బయటకు వెళ్ళింది అనే కానీ వీళ్లకు దూరంగా వచ్చేసాను అన్న బాధ, సౌమ్యకి తెలియకూడదు అన్న టెన్షను, ఇంట్లో వాళ్ళందరికీ దూరంగా ఉన్నాను అన్న బాధ తప్ప తన ప్రెగ్నెన్సీ పీరియడ్ని ఎంజాయ్ చేసిందే లేదు. అలాంటిది ఇప్పుడు ఇంత సంతోషంగా ఇద్దరు బిడ్డలతో ఇంట్లోకి అడుగు పెట్టేటప్పటికి అది సంతోషమో బాధను ఇంకా ఏంటో ఎలా వ్యక్తపరచాలో కూడా తెలియక ఏడ్చేస్తుంది. చతుర ఇంకా రూమ్లోకి రాలేదు అని తిరిగి చూసిన హితేష్కి చతుర బిగ్గరగా ఏడుస్తూ కనిపించేటప్పటికి స్పీడ్గా ఏమైంది చతుర అంటూ స్పీడ్గా తన దగ్గరకు వస్తే మధుర గారు ఏమైందో అని కంగారు పడుతూ చేతిలో ఉన్న బాబును తీసుకుంటే మహేంద్ర గారు అమ్మ చిత్ర ఏమైందమ్మా అని చిత్ర పక్కకి వచ్చేస్తారు. మహేంద్ర గారు హితేషు తనకి చెరొక పక్క చేరుకునేటప్పటికి చిత్ర ఏడుస్తూ ఏమండి అనని చెయ్యి పట్టుకుని హితేష్ గుండెల మీద తలవాల్చి మహేంద్ర గారిని చూస్తూ ఇది కల కాదు కదా మామయ్య అని ఏడుస్తూ అడుగుతుంది. హితేష్ చిత్ర అని తనని దగ్గరకు పొదవుకొని ఇది కల కాదురా నిజం, చూడు మన పిల్లలు, నువ్వు, నేను, అమ్మ, నాన్న అందరం ఇక్కడే ఉన్నాము, నువ్వు ఎలా ఇలా ఏడవకూడదు అని ఓదారుస్తూ ఉంటాడు. కానీ అక్కడున్న వారందరికీ చతుర వీళ్ళందరికీ దూరంగా ఉండడానికి ఎంత కష్టపడిందో అర్థమవుతుంటే అందరూ కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోతారు.
కొద్దిసేపటికి ఆ నిశ్శబ్దానికి బ్రేక్ వేస్తూ పిల్లలు పాలకు లేచి కేకలు పెడుతూ ఉంటారు. పిల్లలు కేకలకు అందరూ తేరుకుని పిల్లలు పాలకు ఏడుస్తున్నారని తెలిసి మగవాళ్ళిద్దరూ అన్వి బయటకు వచ్చేస్తే మధుర గారు పిల్లలకి పాలు పట్టించడానికి చిత్రకి హెల్ప్ చేస్తూ ఉంటారు. బయటకు వచ్చిన హితేష్ thanks నాన్న అని మహేంద్ర గారిని హత్తుకుని అలా ఉండిపోతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.